మాటిచ్చాం, నిలబెట్టుకున్నాం. సూపర్ 6 పథకాలు ప్రతి ఇంటా ఆనందాన్ని నింపుతోంది. ఎన్విరాన్మెంట్ చైర్మన్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను నిలబెట్టుకున్నారని, అందులో భాగంగానే సూపర్ 6 సూపర్ హిట్ అయిందని ఆయన అన్నారు. సూపర్ 6 సూపర్ హిట్ అనంతపురంలో బహిరంగ సభకు అందరూ తరలి రావాలని ఈ సందర్భంగా ఆయన సోషల్ మీడియాలో కోవూరు నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం చేసిన విధ్వంసం, ఆర్థిక లోటును అధిగమించి ఎన్నికలలో ఇచ్చిన హామీలన్నింటినీ కూటమి ప్రభుత్వం నెరవేర్చిందన్నారు. సూపర్ 6 పథకాల్లో భాగంగా పింఛన్ 4000కి పెంపు, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ, చదువుకునే ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు అందించామన్నారు. ఇలాంటి పథకాల వల్ల రాష్ట్రంలో ప్రతి కుటుంబం ఆనందంగా ఉందన్నారు. ఇది ప్రజల విజయమన్నారు. రానున్న రోజుల్లో యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించడం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం. ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ ఇచ్చిన హామీ సూపర్ 6 మీ అందరి అభిమానంతో, మీ అందరి మ్యాండేట్తో ప్రభుత్వంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నో ఆర్థిక లోటుపాట్లు, లోటు బడ్జెట్, అలానే గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం, 10 లక్షల కోట్ల రూపాయల అప్పు, ఇవన్నీ అధిగమించి మీకు ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకోవడానికి మేము చేసిన కృషి ఫలితమే సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అవ్వడం. నేడు మేము గర్వంగా చెప్తున్నాము, సూపర్ 6 పథకాలు ప్రతి ఇంటికి సంక్షేమం అందిస్తున్నాయి, ప్రతి గ్రామంలో ఆనందాన్ని నిలుపుతున్నాయి. ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకోవడానికి నిరంతరం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడంలో ఇదొక నిర్వచనం అని చెప్పి చెప్పుకోవచ్చు. మీకు ఇచ్చిన మాట ప్రకారము పెన్షన్ని ఒకటేసారి 4,000 రూపాయలు చేస్తామన్నాము, దాన్ని 4,000 రూపాయలు చేశాము. అలానే దీపం పథకం ద్వారా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తామని చెప్పన్నాము, మాట నిలబెట్టుకున్నాము. అలానే మహిళలకి ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పన్నాము, మాటని నిలబెట్టుకున్నాము. అలానే మహిళలకి బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమంది మీద బిడ్డలకి వాళ్ళకి 15,000 రూపాయలు ప్రతి బిడ్డ చొప్పున ఇస్తామని చెప్పి అన్నాము. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డకి ఇప్పటికే 15,000 రూపాయలు ఇవ్వబడినాయి. అలానే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తామన్నాము. అందులో మొదటి వాయిదా కింద 7,000 రూపాయలు ఇప్పటికే ఇచ్చాము. అలానే రాష్ట్రంలో యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పన్నాము. అదే లక్ష్యంగా దాదాపుకి ఇప్పటికే 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడికి ఎంఓయూ జరిపి రానున్న సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా కల్పిస్తామని చెప్పి మా మాటను కూడా నిలబెట్టుకుంటున్నాము. ఈ సూపర్ 6 పథకాలన్నీ కూడా సూపర్ హిట్ అయిన శుభ సందర్భంగా ఇది ప్రజా విజయం. ప్రజలతో ఏదైతే కూటమి ప్రభుత్వము నిలబెట్టుకున్న మాట ఏదైతే ఉందో ప్రజలతో ఈ ఆనందాన్ని పంచుకోవాలని నేడు అనంతపురంలో సూపర్ 6 సూపర్ హిట్ పథకాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈ భారీ బహిరంగ సభకి కూటమి ప్రభుత్వం సంబంధించిన అతిరథ మహారథులు అందరూ కూడా హాజరవుతారు. మీరందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి ఈ సూపర్ 6 సూపర్ హిట్ ఏదైతే బహిరంగ సభ ఉందో దాన్ని మీరు దిగ్విజయం చేయాలి. భారీగా వచ్చి కూటమి ప్రభుత్వానికి మీ సంఘీభావాన్ని తెలియాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర నుంచి ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను.